లక్ష్మారెడ్డికి నాకు తేడా 60,000 ఓట్లు రేవంత్ రెడ్డి గారు. 6 ఓట్లు అనుకున్నావేమో తమ్ముడు, కాదు 60,000 ఓట్లు. 60,000 ఓట్లు ఆయనకు నాకు తేడా, కొంచెంలో తప్పించుకున్నదంటాడు. లక్ష్మారెడ్డిని గెలిపిస్తే కాన్స్టిట్యున్సీని బాగా డెవలప్మెంట్ చేస్తా అంటే ఇప్పుడు చెయ్యవా? ఇప్పుడు చెయ్యవా కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్? మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జెండా పట్టుకొని ఓట్లు ఎట్లా అడుగుతారు వచ్చి? దయచేసి గుర్తుపెట్టుకోమని చెప్తున్నా. నిజంగానే వాళ్ళ మెడలోంచి పనిచేసుకోవాలంటే ఖచ్చితంగా కార్నే గెలిపిస్తేనే చక్కగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తారు వాళ్ళు. ఇంకొక మాట చెప్తున్నాడు, సునీత చెప్పింది ఇప్పుడు, కేసీఆర్ ఇంటి మీద వాళ్ళ కాకి మా ఇంటి మీద వాళ్ళే కాల్చి చంపుతా అంటున్నారు. మరి పక్కనున్న ఆయన ఎవరు? నిన్న పక్కనున్న ఆయన ఎవరు? ఎవరింట్లోకి వెళ్ళి వచ్చింది ఆయన? ఆయన ఎక్కడికి వెళ్ళి వచ్చిండు? వరంగల్లో ఎక్కడికి వెళ్ళి వచ్చిండు? మరి హైదరాబాద్లో పోటీ, మన సికింద్రాబాద్లో పోటీ చేస్తున్న ఆయన ఎక్కడికి వెళ్ళి వచ్చిండు? మల్కాజ్గిరిలో పోటీ చేస్తున్న వాళ్ళు ఎక్కడికి వెళ్ళి వచ్చిండు? మరి కేసీఆర్ ఇంటి మీద ఉన్నోళ్ళే కదా వీళ్ళందరూ. మరి వాళ్ళు కాకులు గారా గద్దలా? ఎట్లా ఏం మాట్లాడుతున్నాడు అసలు? ఎందుకు సుందర చెప్పినట్టు కేసీఆర్ ఇంటి మీద కాకి నా ఇంటి మీద వాళ్ళని కేసీఆర్ ఇంటి చుట్టూ కావాలి పెట్టినట్టున్నాడు. ఆ కాకేడు వస్తుందో కాకేడు వస్తుందో కాంగ్రెస్ వాళ్ళు ఆయనే కావాలి ఉండండి అని పెట్టినట్టున్నాడు. ఏం మాటలు మాట్లాడుతున్నారు? నీతులు చెప్పేటప్పుడు మాట్లాడుతున్నప్పుడు ఒక ముఖ్యమంత్రి గారి హోదాల కింద ఏం మాట్లాడుతున్నాం అనేది ఖచ్చితంగా చూడాల్సిన అవసరం ఉంది. అవన్నీ మర్చిపోయి మాట్లాడుతున్నారు. ఏది పడితే అది మాట్లాడేస్తున్న విషయాన్ని మనమందరం చూస్తా ఉన్నాం. మరొకసారి మీకు అందరికీ కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారు డ్యూయల్ రోల్ పోషిస్తున్నారు. అంటే తెలుగులో ఏమంటారు, డబుల్ యాక్షన్ అంటారు సినిమాలలో. హీరో డబుల్ యాక్షన్ చేస్తుంటాడు, అక్కడ విలన్ లాగా చేస్తుంటాడు, ఇక్కడ హీరో లాగా చేస్తుంటాడు. ఇప్పుడు ఏమైపోయిందంటే రేవంత్ రెడ్డి గారికి అక్కడ ముఖ్యమంత్రిగా చేయాలని అర్థమైతలేదు, ఇక్కడ పిసిసి ప్రెసిడెంట్ గా చేయాలని అర్థమైతలేదు. నాకు అర్థమైందంటే ముఖ్యమంత్రి రోల్ వదిలేసి పిసిసి ప్రెసిడెంట్ లోనే జీవిస్తున్నాడు, ఇంకా అపోజిషన్ లీడర్ అనుకుంటున్నట్టున్నాడు గౌరవ ముఖ్యమంత్రి గారు. ఇది నడుస్తా ఉంది. ఎక్కడ పోతే అక్కడ ఏది కావాలో అది మాట్లాడాల్సింది వదిలేసి రాజకీయాలకు ఇచ్చి కండువాలు మార్చడానికి ఇచ్చిన ప్రాధాన్యత ప్రజాపాలన మీద, ప్రజల సమస్యల మీద ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. పాలన గాలికి వదిలేసి ఈరోజు ఓట్లే ధ్యేయంగా పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలంటే ఈ ఎన్నికల్లో కేసీఆర్ గారికి ఒక ఆయుధం ఇవ్వాలి. ఆయుధం ఏంటంటే ఖచ్చితంగా ఒక ఎంపీ గారిని గెలిపించి కేసీఆర్ గారు ఇంట మనం పంపిస్తే కేసీఆర్ గారు ఇక్కడ కాదు ఢిల్లీ దాకా కొట్లాడతాడు, మన కోసం నిలబడతాడు అనేది మరొకసారి మీకు అందరికీ కూడా పేరు పైన రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే మనందరికీ తెలుసు ఈ రోజు మనకున్న పార్లమెంట్ అభ్యర్థి మనం మోసం చేసి పార్టీని మోసం చేసి పార్టీని నమ్మించి ఇచ్చేసి, పార్టీ కార్యకర్తల నాయకులను కూడా నమ్మించి ఇచ్చేసి, ఈరోజు ప్రజలను కూడా మోసం చేసి ఈరోజు అవతల పార్టీలో పోయి చేరి ఓట్లు అడుగుతున్న ఆయనకి ఖచ్చితంగా ఓట్ల ద్వారానే బుద్ధి చెప్పాలని మీకు అందరు చెప్తున్నా. ఇంకొక ఆయన వచ్చినాడు, బీజేపీ అయినా విశ్వేశ్వరరెడ్డి గారు ఇంతకుముందు కూడా ఇక్కడ ఎంపీగా ఉన్నాడు. ఒక్క రూపాయి పనిచేసిందా? మళ్ళీ ఇప్పుడు ఓట్లు వేస్తే ఏం పని చేస్తా అని చెప్తారు. ఆయన ఒకటే చెప్తున్నాడు, బీజేపీ వాళ్ళు ఒకటే చెప్తున్నారు, మోడీని చూడండి, రాముని చూడండి, నాకు బీజేపీ ఓటేయండి అంటున్నారు. రాముని చూసి ఓటేయమంటున్నారు, మోడీని చూసి ఓటేయమంటున్నారు. కానీ మేము ఈ పని చెప్పినామని మాత్రం ఎవరు కూడా చెప్పట్లేదు. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఈరోజు బీజేపీ వాళ్ళు 10 ఏళ్ళు ఉన్నారు కదా, ఏం చేసింది అనేది చెప్పాలి కదా ఒక్కసారైనా. ఈ రాష్ట్రానికి ఏమి ఇచ్చింది? ఈ రాష్ట్రానికి ఓ మెడికల్ కాలేజ్ ఇచ్చిందా? లేకపోతే నవోదయ పాఠశాల ఇచ్చిందా? ఈ రాష్ట్రానికి నిధులు ఇవ్వడంలో కాలడ్డం పెట్టింది కదా. ఈ రాష్ట్ర రైతులు బియ్యం కొనమంటే, వడ్లు కొనమంటే నూకలు కుక్కమని అడిగి చెప్పింది కదా. మరి ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని ఈరోజు బీజేపీ వాళ్ళు ఓట్లు అడుగుతారు అనేది దయచేసి గుర్తుపెట్టుకోండి. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాన్నారు బీజేపీ వాళ్ళు, మరి ఒక్క ఉద్యోగం రాకపోయాయి. రైతుల అకౌంట్లలో 15 లక్షలు వేస్తాన్నాడు మోడీ, పద్దాకు లేకపోయాయి. కరోనా వస్తే ఏం చేయమన్నాడు? చప్పట్లు కొట్టుండి దీపాలు వెలిగించండి అన్నాడు తప్పేసి ఇంకేమైనా చేసిండా? కరోనా వచ్చినప్పుడు మనకి ఏం చెప్పిండు మోడీ గారు? చప్పట్లు కొట్టమన్నాడు, దీపాలు వెలిగించమన్నాడు. ఇది వాళ్ళు చూసిన పాలన. దయచేసి గుర్తుపెట్టుకోమని మీకు అందరికి మనవి చేస్తూ, ఖచ్చితంగా మీరందరూ కూడా రేపు 13వ తారీఖు నాడు.